అంటే చెప్పేది నేను 10 సంవత్సరాల క్రితం సర్వే చేశారు, స్టోన్ కూడా రాశారు అప్పటి నుంచే. ఇప్పుడు అది వేశారు. ఏ రూట్ ఎలా పోతుంది అనేటువంటిది ఇంకా ప్లాన్ సర్వే చేయలే. ఒకసారి సర్వే చేసి స్టోన్ వేశారు. ఇప్పుడు మన నేషనల్ హైవే ఎలా పోతుందో, నేషనల్ హైవే పోతున్నది మన పక్కనే, ఊతుకోట పక్కనే, అటు పోతే పిచ్చాటూరు పక్కనే, గోదరపూడి పక్కనే, అడ్జాయిన్లు పోతున్నది పిచ్చాటూరు మొత్తం. అలాగని అలా దాని సైడ్ వేస్తారా అంటే కొన్ని రివర్స్ ఎక్కువ ఉంది మనకు, ఆర్నేరు ప్రాజెక్టు అటువంటిది. ఆ రివర్స్ దాటుకొని అడవి ప్రాంతం పోతే అడవి క్లియరెన్స్లు ఇలా ఉంటుంది. అది ఇప్పుడు దాన్ని సర్వే చేస్తున్నారు. సర్వే చేసిన తర్వాత మన ప్రాంతానికి దగ్గరికి వచ్చినప్పుడు మన ప్రాంతంలోకి ఎక్కడైనా కూడా ఎక్కడ పెట్టాలో అటువంటిది మాట్లాడతాం. అది సర్వేలో ఉంది ప్రజెంట్. ఇప్పుడే దాన్ని పెట్టారు. అది పుత్తూరు నుంచి వేపగుంట నుంచి వచ్చేదానికి ఒక లైన్ క్లియర్ చేశారు. పుత్తూరు నుంచి వేపగుంట స్టేషన్ నుంచి డైవర్ట్ చేసి ఆ అడవి ప్రాంతంలోనే తీసుకుని చేశారు అప్పుడు. మళ్ళీ పుత్తూరు నుంచి బైపాస్ దాటి ఇంకోటి నారాయణ మీద వచ్చేదానికి, నారాయణ పక్కన, అంటే మా పొలమేనే భీమన చెరువు మీద కూడా నాటారు, స్టోన్స్ నాటారు. అది బాగా తెలుసు కదా. అది కూడా సర్వే చేశారు, ఆల్రెడీ సర్వే చేశారు. ఏ సర్వేని ఇంప్లిమెంట్ చేస్తారో తెలియలే. అది అయిన తర్వాత దానిపైన క్లారిటీగా మాట్లాడతాం. రైట్, మంచి.